మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్. అక్టోబర్ నెల 18వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: నీ సంతతి వారు తమది కాని పరదేశమందు నివసించి ఆ దేశపు వారికి దాసులుగా ఉందురు. తరువాత వారు మిక్కిలి ఆస్తితో బయలుదేరి వచ్చెదరు. ఆదికాండము 15వ అధ్యాయము 13, 14 వచనాలు. ధ్యాన భాగమును చదువుచున్నాను. దేవుడు ఇస్తానన్న ఆశీర్వాదాలలో ఆలస్యం, శ్రమలు కొట్టొచ్చినట్టు కనిపిస్తాయి. అబ్రహాము జీవితకాలమంతా ఆ ఆశీర్వాదం ఆలస్యమైంది. దేవుని ప్రమాణం నిరర్ధకమేమో అనిపించింది. అబ్రహాము సంతతి వాళ్లకు కూడా ఈ ఆలస్యం భరించరానిదైంది. అయితే ఇది కేవలం ఆలస్యం మాత్రమే. వారు చాలా ఆస్తితో బయలుదేరి వచ్చారు. వాగ్దానం నెరవేరింది. ఈ ఆలస్యాలతో దేవుడు నన్ను పరీక్షిస్తున్నాడు. ఆలస్యాలతో పాటు శ్రమలు వస్తాయి. అయితే వీటన్నిటి మధ్య దేవుని వాగ్దానం మాత్రం నిలిచే ఉంది. అది నాతో క్రీస్తు మూలంగా ఆయన చేసిన క్రొత్త నిబంధన. నాకు అవసరమైన ప్రతి చిన్న చిన్న ఆశీర్వాదాలు మాత్రం నాకెప్పుడూ ఉంటాయి. ఆలస్యం, శ్రమ ఆ వాగ్దానంలోని భాగాలే. వాటి కోసం ఈ రోజున ఆయన్ను స్తుతిస్తాను. దేవుని గురించి కనిపెడతాను. ధైర్యంతో ఉంటాను. ఆయనే నన్ను బలపరుస్తాడు. నీ విన్నపం దేవునికి వినబడేలా? విశ్వాసం వీగిపోసాగిందా? కన్నీరు వరదలై పారిందా? దేవుడు ఆలకించలేదనకు. ఎప్పుడో ఎక్కడో నీ ప్రార్థన తప్పక ఫలిస్తుంది. జవాబు రాలేదా? అది నిరాకరణ అనుకోకు. నీ పని ఇంకా ఎక్కడో అసంపూర్తిగా ఉందేమో. నీ మొదటి ప్రార్థనప్పుడే మొదలైంది దాని నెరవేర్పు. మొదలుపెట్టిన దానిని దేవుడు తుదముట్టిస్తాడు. ధూపం అలాగే వెలగనియ్యి. ఎప్పుడో ఎక్కడో ఆయన మహిమను తప్పక చూస్తావు. జవాబు రాలేదా? విశ్వాసానికి జవాబు రాకుండా పోదు. దాని పునాది బండమీదనే. వానల్లో వరదల్లో అది కదిలిపోదు. దైవశక్తి తన మొరలు విన్నదని తెలుసు దానికి. ఎప్పుడో ఎక్కడో అది జరిగి తీరుతుంది. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక.
ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగలిగిన తండ్రి, జీవంగల దేవ, జీవాధిపతి, ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటూ ప్రభువా, నీవిచ్చిన వాగ్దానము, నీ యొక్క ఆశీర్వాదం నెరవేరాలంటే ఆలస్యము, శ్రమలు అనేది మేము ఎదుర్కోవాలని ఈ దిన వర్తమానం ద్వారా తెలుసుకుంటూ వచ్చాం ప్రభువా. అయా తండ్రి, నీ బిడ్డలమైన మేమందరం కూడా ప్రభువా వాగ్దానాలు పొందుకొని ఉన్నాం ప్రభువా. అయితే ఈ వాగ్దానాలు పొందుకునే క్రమంలో ప్రభువా ఆలస్యం అవుతున్నప్పుడు తండ్రి మాకు కావాల్సిన ఓపిక దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా. శ్రమలు ఎదుర్కొనే శక్తిని, బలాన్ని దయచేయండి అయ్యా, సహనాన్ని దయచేయమని వేడుకొంచు. ఎడారిలో సెలయేర్లు వించున్న నీ బిడ్డలో ఎవరైతే అయా ఈ యొక్క సమస్యల్లో ఉన్నారో, శ్రమల్లో ఉన్నారో, ఆలస్యం జరుగుతూ ఉందో ప్రభువా, మరింత ఓపిక పట్టేటట్లుగా కనిపెట్టుకునే కృపా ధన్యత నీ బిడ్డలందరికీ దయచేయమని వేడుకొంచు. తద్వారా నీవిచ్చే గొప్ప దీవెనలు, ఆశీర్వాదాలు పొందుకునే కృపా ధన్యత అందరికీ దయచేయమని ఈ దినం దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళు నింపని వేడుకొంచున్నాం ప్రభువా. మరి ముఖ్యంగా ఈ దినం తండ్రి మానసిక రుగ్మతలతో బాధపడే వాళ్ళ గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. అయా నీవే తండ్రి వారి యొక్క మానసిక రుగ్మతల నుంచి వారికి విడుదల దయచేయండి అయ్యా. వారికి కావలసిన నెమ్మది, శాంతి, సమాధానము సమృద్ధిగా దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా. ఈ దినమున తండ్రి వివాహం కాని వారి గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. ఎవరికైతే జీవిత భాగస్వామి కోసం ఎదురు చూస్తున్నారో ప్రభువా, వారికి మంచి జీవిత భాగస్వామిని దయచేయండి అయ్యా. అయా వివాహం అయి కూడా ప్రభువా బిడ్డలేని వారికి గర్భఫలం నీ బహుమానంగా వారికి దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా. అలాగున తండ్రి భార్యాభర్తల మధ్య అసమాధానంగా ఉన్నారు ప్రభువా. ఎంతోమంది అయా వారు విడాకుల దాకా వెళ్ళి ఉంటున్నారు ప్రభువా. కనికరం చూపించి వారిద్దరూ ప్రభువా ఒకరినొకరు అర్థం చేసుకొని కలిసి ఉండే కృపా ధన్యత దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా. అలాగున తండ్రి బాలింతలు శూలింతలను బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. పసిబిడ్డల చుట్టూ నీ కృప, నీ కాపుదల, భద్రత అనుగ్రహించండి అయ్యా. తల్లికి కూడా మంచి ఆయురారోగ్యాలు దయచేయండి అయ్యా. అలాగున ప్రభువా గర్భిణీ స్త్రీలకి సుఖమైన ప్రసవం దయచేయమని వేడుకొంచు. యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.